Bye bye Peel. వేరే ప్రాంతానికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రామ్సే అని ఒకటి ఉంది. lexey wheel చిన్నగా రొటేట్ అవుతుంది. ప్రపంచం ఇది ఒకటే అంటే రొటేట్ అయ్యేది ఇట్లాగా. ఎంత బాగుంది చూడమ్మాయి క్లౌడ్స్, అంతా సముద్రమే.
క్లౌడ్స్ క్లౌడ్స్ మిడిల్లో కూడా పక్కన రైల్వే ట్రాక్ చూడు, సముద్రం పక్కనే ఉంది రైల్వే ట్రాక్. ఫస్ట్ టైం మేము పాలిటెక్నిక్ చదువుకునేటప్పుడు నందిగాం
చూడండి ఎంత బాగుంది ఈ ల్యాండ్స్కేప్స్ అసలుకి. బాబా బాబా ఎక్స్ట్రాడినరీగా ఉంది. రామోజీరావు స్టూడియోలో సెట్ వేసినట్టు, సెట్టింగ్ వేసినట్టు ఉంటుంది.
సెట్టింగ్ వేసినట్టుంది.
నడుచుకుంటా రామ్సే బీచ్, ఇదే Ramsey. Welcome to South Ramsey beach. చూడండి జూమ్ చేస్తాను, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. Oh nice, <laughs> going in sea. Bye bye Douglas. ఇప్పుడు 8:30కి ప్లేన్ ఉంది. ఎక్కడికి వెళ్తాం?
ఇంటికి.
పొన్నూరా? ఎందుకంటే
పొన్నూరు కాదు, గుంటూరు వెళ్దాం.
గుంటూరా? ఇప్పుడే వెళ్ళిపోతున్నాం ఇంకా బీచ్ నుంచి, పీలే బీచ్ నుంచి వెళ్ళిపోతున్నాం.
బాగుంది కదా ఫీల్ బీచ్.
చాలా బాగుంది, బాగుంది కదా. Bye bye Peel. బాబా ఎంత బాగుందో. వేరే ప్రాంతానికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రామ్సే అని ఒకటి ఉంది, వెళ్తున్నాము రామ్సేకి.
Looks like we're gonna have a very misty night. So
Telling same thing.
Yeah, because it's been a bit miserable.
చూడండి ఎంత బాగుందో View,
The
Yeah.
River sea view ఎంత బాగుందో చూడండి.
summer this year has been a bit cold.
It is very horrible. Always it's rain.
Weird. This year has been really weird.
Wonderful.
ఎంత బాగుంది చూడమ్మే నిజలక్ష్మి, క్లౌడ్స్.
క్లౌడ్స్ క్లౌడ్స్ అను సీ రెండు కలిసిపోయింది. ఇదే మనం ఇక్కడ దిగాం నిన్న ట్రామ్ స్టేషన్.
లేదు కదండి మేము వెళ్ళింది లాక్సే వెళ్ళి ఇప్పుడు తిరుగుతుంది అక్కడ, చిన్నంగా తిరుగుతుంది. లాక్సే వెళ్ళి చిన్నగా రొటేట్ అవుతుంది. ప్రపంచం ఇది ఒక్కటే అంటే రొటేట్ అయ్యేది ఇట్లాగా కనిపిస్తుందా? లైట్గా తిరుగుతూ ఉందా చూడండి. అది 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 ఇదే lexey wheel. నిన్న ఈవినింగ్ వెళ్ళాం మేము,
నైట్ నిన్న నైట్
నైట్ అయిపోయింది, క్లోజ్ చేశారు. ఇప్పుడు దీని మీద నుంచి రామ్సేకి వెళ్తున్నాం. ఇది లాక్సే.
మేఘాలు సముద్రం కలిసిపోయినాయి. అన్నీ వస్తానే ఉన్నాయి.
చూడండి సముద్రం ఎంత బ్లూగా ఉంది సముద్రం.
పక్కన రైల్వే ట్రాక్ చూడు, సముద్రం పక్కనే ఉంది ఇక్కడ రైల్వే ట్రాక్.
రైల్వే ట్రాక్ కదా.
ఇదే అనుకుంటా అది స్నోఫీల్డ్ వెళ్ళే ట్రైను, ఈ స్నోఫీల్డ్ ట్రైన్ అనుకుంటా.
ఇదే ఇదే
ఏది?
అదే మౌంటైన్ రైల్వే. చాలా బాగుంది. కొండలు కూడా ఉంది పక్కన.
ఇటు పక్కన కొండలు, ఇటు పక్కన రోడ్డు, ఇటు పక్కన సముద్రం.
Oh my God, చూడు ఎట్లా వచ్చేసిందో సముద్రం.
మళ్ళీ తిరుగుతున్నాయండి. నువ్వు ఇటు కూర్చుంటే ఆటో వచ్చింది చూడు వ్యూ.
ఇది మిస్ అయ్యే అంతా సముద్రమే.
నిద్రలో కూడా ఇలా వెళ్ళిపోతున్నట్టు అదొక మేము చూసి మేము ఫొటోస్ దిగి మేము అడ్జస్ట్ చేయొచ్చు. కాకపోతే మాతో పాటు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కోసమని మేము రికార్డ్ చేస్తున్నాం. ఫస్ట్ టైం నాకు అది అంటే మనసు ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళినంత ప్రశాంతంగా.
అదేలే. ఏంటి మాయ్
హ్యూమర్ బాగా కొనుక్కుందాం.
చూడండి ఎంత బాగుంది ఈ ల్యాండ్స్కేప్స్ అసలుకి. బాబా బాబా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఎంత రికార్డ్ చేస్తాం కెమెరాలు.
అవును, రికార్డింగ్ చేయలేం, చూడాల్సిందే ఇది వచ్చి జనాలు. బాబా
మనకైతే దట్టమైన అడవులు అట్లా ఉంటాయి, ఇక్కడైతే ఇట్లా ఓపెన్ స్పేసెస్ ఎక్కువ ఉంటాయి.
అబ్బా బాబా,
ఓ my God, మనం మౌంటైన్ మీద వెళ్తున్నామా?
మౌంటైన్ మీదకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. మౌంటైన్ మీదకి వెళ్తున్నాం. అంతా ఘాట్ రోడ్స్, చుట్టూరు సముద్రం, మొత్తం 570 కిలోమీటర్లు విస్తీర్ణం. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ల్యాండ్స్కేప్స్, కనుచూపు మేర వరకు ల్యాండ్స్కేప్సే.
Come to Ramsey.
Welcome to Ramsey.
బయట వాడుతున్నారు సమ్మర్.
3, 4 వచ్చేసాం రామ్సే. బిల్డింగ్స్ ఉన్నాయి చక్కగా.
కొంచెం అవుతున్నాను.
బస్సు ఎక్కడ దాకా తీసుకెళ్తాడు, ఇటు తీసుకెళ్ళిపోతున్నాడు. టౌన్ అది రామ్సే టౌన్. ఇదంతా వాళ్ళ ఇల్లు అవన్నీ. ఏదో చర్చి ఉంది, చిన్న చర్చి. బాగుంది. అన్ని టౌన్స్ చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇంకా ఇదంతా రామ్సేనే మొత్తం. ఏం లేదు, రామ్సే అంటే ఏదో ఊరు గీరులు పెద్ద పెద్దగా ఉండదు, చిన్న స్టూడియో లాగా ఉంటాయి. రామోజీరావు స్టూడియోలో సెట్ వేసినట్టు, సెట్టింగ్ వేసినట్టు ఉంటుంది.
సెట్టింగ్ వేసినట్టుంది, కాకపోతే బీచ్ ఉంటుంది.
కాకపోతే బీచెస్ ఉంటాయి. ప్రతి టౌన్కి కంపల్సరీగా ఒక బీచెస్ ఉంటాయి. ఇట్లా చిన్న చిన్న షాపులు ఉంటా ఉంటాయి. బాగుంటుంది. ఇంకో
When I go Ramsey town. Small baby mama.
రండి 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 రండి, తొందరగా వెళ్దాం. ఇది సెయింట్ పాల్స్ చర్చ్ రామ్సే అంట. వెళ్తున్నాను, తొందర రండి. ఇదంతా రామ్సే. వెళ్తున్నాము నడుచుకుంటా రామ్సే బీచ్కి. దీన్ని రాయల్ రామ్సే అని కూడా అంటారంట. అది మనం వెళ్తా ఉంటే బీచ్లు వస్తున్నాయి. వావ్, చూడండి చర్చ్ ఎంత బాగుందో. బుజ్జమ్మ, క్యాజువల్ చూడు ఎంత బాగుందో, క్యాజువల్ చూడు ఎంత బాగుందో. పిల్లలు చూడు రైడింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. దాదా చాలా బాగుంది రామ్సే. ఇదే రామ్సే.
Better this time. I thought I would never be fine.
చాలా బాగుంది రామ్సే. స్విమ్మింగ్ చేయడానికి కూడా చాలా బాగుంది ఇక్కడ. చూడండి, అందరూ స్విమ్మింగ్ చేస్తున్నారు. బీచ్ సూపర్గా ఉంది. ఓ my God, ఓహో నీళ్ళు బాగా వచ్చేస్తున్నాయి. అందరూ అటు వెళ్ళి స్విమ్మింగ్ చేస్తున్నట్టున్నారు. 1847వ సంవత్సరంలో విక్టోరియా రాణి ఇక్కడికి వచ్చిందంట. అందువలన దీన్ని రాయల్ రామ్సే అని కూడా అంటారు. వా వా, చూడండి, జూమ్ చేస్తాను, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. Wow, you ask mummy, you ask mummy.
Mummy, can I swim?
ఆహా, చూడండి 360 డిగ్రీస్ చూపిస్తాను. రండి రాజలక్ష్మి, రండి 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 రండి. మామూలుగా లేదు రామ్సే, దానికి మించి ఉంది. Feel feel feel.
I think I need help, I'm going through hell. I fake like I'm fine, but I know you can't tell. Like nothing I felt, my mind overwhelms. I think that I'm broken, but I hope you can't help. I know I'm not perfect, but some days I feel far more worthless.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed.
ఎంత బాగుందో చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత బాగుందో చూడండి. అక్కడ ఏదో చిన్న పెద్ద బ్రిడ్జి కూడా ఉంది రామ్సే నుంచి సీలోనికి. ఓ నైస్. <laughs> Oh yes, it's going in sea. Oh nice, oh super.
ఆకాశం ఏనాటిదో అనురా.
దీన్ని ఎందుకు వాడుతున్నారంటే లాన్ నుంచి సముద్రంలోంచి వచ్చిన చిన్న చిన్న టైప్ బోట్స్ని లాక్కెళ్ళటానికి వాడుతున్నట్టున్నారు. ఆయన వెయిట్ చేస్తున్నట్టున్నారు. చూడండి పిల్లలు ఎట్లా స్విమ్ చేస్తున్నారు. ఆయన బోట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. ఫ్యామిలీని కూర్చోబెట్టుకొని చిన్నగా. సముద్రం మాత్రం చాలా బ్లూ కలర్లో ఉంటుంది. మళ్ళీ ఇంకో సైల్ ఇటు నుంచి వస్తుంది చూడండి. ఈయన బోట్ తీసుకురావడానికి వెళ్తున్నాడు ఆ బోట్ని.
I've changed for the better this time. I thought I would never be fine. I strive just to say I'm alright. And for the first time in a long time, I'm alright. I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay. I move on each and every day. The past is where it stays, way back a year.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass.
అదండి వెళ్ళిపోదాం ఇంకా.
ఇటు చూడు మమ్మగా, మమ్మ ఇటు చూడు.
పిల్లలు ఆడుకుంటున్నారు చక్కగా. బాగుంది బీచ్ మాత్రం సూపర్గా ఉంది. <laughs> Bye bye Ramsey beach, చాలా బాగుంది. రండి ఎలా రండి. పువ్విస్తున్నావా పుష్ప? ముద్దు కూడా ఇస్తున్నావా పుష్ప? ఎక్కువ సైలింగ్ చేస్తున్నారు మా బోట్లు అద్దెకి ఇవ్వటం, వాటిని లాక్కు రావటం ఒక ప్రొఫెషనల్గా ఉంది ఇక్కడ. చాలా బాగుంది. ఇదంతా రామ్సే టౌన్.
అంత బ్లూగా. నువ్వేం చేస్తున్నా?
చైనా వాడు ఇచ్చిన చైనా పారడైస్.
ఇప్పుడే అయిపోయింది మొత్తం ట్రిప్ అంతా ఫినిష్ చేసాం. అంతా ఐల్ ఆఫ్ మ్యాన్ మొత్తం జల్లెడ పెట్టేసాం. ఇంకా ఇక్కడి నుంచి మేము బయలుదేరుతున్నాము ఎయిర్పోర్ట్కి వెళ్తానికి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అమ్మా, ఏం రాస్తున్నావు బుజ్జమ్మ నువ్వు?
Eat my breakfast.
Bye bye Douglas. ఇప్పుడు 8:30కి ప్లేన్ ఉంది. వెళ్తున్నా అండి, బాయ్ బాయ్.
అది చూడు.
బస్ అదిగో బస్ వచ్చేసింది. ఇదే బస్ ఎక్కేసి ఎయిర్పోర్ట్ వెళ్తున్నాం. Bye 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 bye.
That's just up there, up the stairs or in the lift.
Okay okay okay,
Just above here is where you go.
పదండి పదండి. భలే ముద్దుగా ఉంది ఇది కౌంటర్లు ఇవి. చిన్న ఎయిర్పోర్ట్. సెక్యూరిటీ చెకప్ అన్నీ అయిపోయినాయి. ఏం సాగుతున్నా అంట?
ప్యాన్ కేక్ చూపించింది. Isle of Man trip అంతా పూర్తి చేసుకొని తిరిగి మాంచెస్టర్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం.
ఓకే,
అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం ఈరోజు నైట్. ఈరోజు ఇంటికి.
ఎక్కడికి వెళ్తాం? పొన్నూరా? ఎందుకంటే
పొన్నూరు కాదు, గుంటూరు వెళ్దాం.
గుంటూరా? ఓకే సరే. ఇది ఇట్లా ఇట్లా నుంచి వచ్చేసి ఈ బస్సులో ఎక్కిచ్చారు మమ్మల్ని. అందరు ఎక్కారు.
మాంచెస్టర్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. మాంచెస్టర్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. Please like, share and subscribe to Shree Family Vlogs.
Okay bye friend.